So ఈ వీళ్ళిద్దరి వివాదానికి మధ్యలో ఇప్పుడు మంచు లక్ష్మి ఆస్తి వాడిది కాదు వీడిది కాదు నాది అని ఉంటుందని వార్త వస్తుంది, అది నిజమేనా?
ఇది ఒక కార్టూన్ వేశారు యాక్చువల్గా. ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వార్తలు ఎలాగైతే ఎవడు పడితే వాడు రాసుకుంటారో ఆ ఒక్క మీమ్ వేశారు.
మీమ్స్ వేసారా? ఓకే.
ఆ కార్టూన్ అంటే మీమ్. అందులో ఏముందంటే ఈ పక్కన విష్ణు తలకాయ, ఈ పక్కన మనోజ్ తలకాయ, పెద్దరాయుడు దగ్గర ఏమో ఇట్లా మోహన్ బాబు గారు ఉన్నారనమాట.
మనోజ్.
ఆస్తి నాది అంటే ఈయన, నాది అంటే ఈయన, వాడిది కాదు వీడిది కాదు ఆస్తి నాది అని చెప్పేసి మంచు లక్ష్మి వచ్చింది మధ్యలోకి.
ఓకే.
ఆ మేము అలా డిజైన్ చేశారు. అంటే వాళ్ళు ఏదో కామెడీగా చేసుకున్నారు.
ఓకే.
నేను నేనేం తప్పు పట్టను, వార్తలు ఉన్నప్పుడు ఇలా రాసుకోవడం పర్లే. అంతేందుకు పెద్దరాయుడు సినిమాని కూడా ఇప్పుడు స్పూఫుల్ చేయాల.
అవును.
మొన్న కొబ్బరి మట్టలో మనం చూడాల, ఆడదంటే ఎవర్రా అని చెప్పేసి మాట్లాడింది.
యాహ్!
కామెడీలని హెల్తీగానే తీసుకుంటారు. ఈవెన్ మోహన్ బాబు గారి ఫ్యామిలీ కూడా నిజంగా మేమ్స్ని హెల్తీగానే తీసుకుంటారు.
ఓకే.
అందుకే ట్రోలర్స్ అందరినీ కూడా ఒకసారి సమావేశపరిచాడు. వాళ్ళందరూ విష్ణునే ట్రోల్ చేసింది, కానీ విష్ణు వాళ్ళందరూ ఇన్వైట్ చేశాడు.
హుహు. ఓకే.
ఇన్వైట్ అందరు ట్రోలర్స్ ఇన్వైట్ చేసి పెద్ద మీటింగ్ పెట్టి మీ ఛానల్ పేరేంటి, నీ ఛానల్ పేరేంటి అని సరదాగా తీసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు అలా తీసుకోరు. ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నా.
ఓకే.
ఈ ఇది మీమ్కి సంబంధించిన స్టోరీ. ఏంటంటే మోహన్ బాబు గారు పెద్దరాయుడు కదా, ఇప్పుడు మనం చాలా కామెడీ సీరియల్ చూస్తాం.
హ్మ్.
అయ్యా ఆ పొలం నాదయ్యా అంటే, లేదయ్యా పొలం నాదని వాడేవాడు అంటాడు. ఆగంట్రా ఆపంట్రా, నీది కాదు నీది కాదు అది నాది అని పెద్దరాయుడు అన్నట్టుగా కొబ్బరి మట్ట సినిమాలో కూడా ఆ భార్యని నేను పెళ్లి చేసుకుంటానని వాడు పెళ్లి చేసేసుకుంటాడు ఇంకో భార్యని.
<laughs> ఓకే. ఆ! ఓకే.
మోహన్ బాబు గారే పెద్దరాయుడు గారు బాగా ఎలివేట్ అయ్యాడు.
అవునవును.
ఎంత రజనీకాంత్ గారు ఉన్నా, ఎంత ఎంతమంది ఎన్ని క్యారెక్టర్లు చేసినా అసలు తీర్పు అక్కడ కుర్చీ ఉందంటే ఫస్ట్ గుర్తొచ్చేది మోహన్ బాబు గారే.
హ్మ్. పంచాయతీ సీన్ అంటేనే ఆయన గుర్తొస్తారు.
సో అందుకే మేము అనేది సృష్టించారు అంతే. ఇది కామెడీయే, అఫ్ కోర్స్ వాళ్ళు కూడా కామెడీగానే తీసుకుంటే మంచు లక్ష్మి గారు నిజంగా ఏమి ఇన్వాల్వ్ అవ్వాలా, దీన్ని హెల్తీగానే తీసుకుందాం, తప్పలేదు.
హ్మ్. ఓకే. అండ్ ఇంతవరకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదనుకుంటా కదా! ఈ టాపిక్ మీద?
అదే ఎవరు అవ్వాల.